ఓం శ్రీ విఘ్నేశ్వర మాత్రే గురుభ్యో సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్నటి భాగంలో రెండు వందల నలభై తొమ్మిది అయితే నలభై ఎనిమిది అని చెప్పాను, సారీ. అయితే ఇప్పుడు రెండు వందల యాభైవ భాగం అన్నమాట. శ్రీమద్దేవి భాగవత మహత్యంలో రెండు వందల యాభైవ భాగం, ఏకాదశి స్కందము పద్నాలుగో అధ్యాయంగా చెప్పుకుంటున్నాం కదా, సగంలో ఉన్న. అయితే యమధర్మరాజు ఉలిక్కిపడి లేచాడు అని చెప్పుకున్నాం కదా, శుక్రాచార్యుడు కథకు చెప్పుకుంటూ మహిషిని అధిరోహించి చకచక వచ్చాడు. బయలుదేరబోతూ ఈ వార్తను దేవేంద్రుడికి దూత ద్వారా పంపించాడు. ఇంద్రుడు దిక్పాలకులకు, బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవుడు ఇష్టమూర్తికి తెలియపరిచారు. అందరూ వెంట వెంటనే బయలుదేరి తమ తమ దివ్య వాహనాల మీద క్షణాల్లో అక్కడ చేరుకున్నారు. కుంభీపాకం చుట్టూ చేరారు. అందులో జీవులు ఆనంద పరవశులై కేరింతలు కొట్టడం కల్లారా చూశారన్నమాట. ఆహా, అది నరకకూపం కానే కాదు, పాపాత్ముల కోసం నిర్మించిన భోగకూపంలా ఉందని విస్తుపోయారు. కారణం ఏమిటో ఎవరికి స్ఫురించలేదు. ఇక సృష్టిలో పాపానికి భయపడేది ఎవరు? అందరూ పాపాలే చేసి ఇక్కడ వచ్చి పడతారు, ఇక్కడ సుఖపడతారు, ఇక్కడ అక్కడ సుఖపడతారు, ఇక్కడ సుఖపడతారంటే వేద మర్యాదలు ధర్మ మార్గాలు ధ్వంసమైపోతాయి కదా. ఏమిటి విపరీతం? తన సంకల్పాన్ని తానే వృధాపరుచుకుంటున్నాడా ఆ భగవంతుడు? చాలా ఆశ్చర్యంగా ఉందే, ఇలా తర్కించుకుంటున్నారన్నమాట. కొందరు కారణం ఏమిటో తెలియక ఏం మాట్లాడటానికి తోచక తటస్థలై మౌనంగా నిలుచుండిపోయారు. విష్ణు విష్ణుమూర్తి అయితే చతుర్ముఖ దేవేంద్ర యమధర్మరాజుతో చర్చించాడు. కారణం అంతుపట్టలేదు. క్షణంలో ఇంత మార్పు ఎలా జరిగిందో తెలియలేదన్నమాట. సరే, శివుణ్ణి అడుగుదామని మరికొందరు దిక్పాలకులను దేవ ముఖ్యులను వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళారు. కోటి మన్మథ సుందరాకారుడు, సదా షోడశ వర్షీయుడు, లావణ్యనిధి, నానాలంకార భూషితుడు పార్వతీదేవిని లాలిస్తూ చంద్రమౌళి దర్శనమిచ్చాడనమాట. హరి విరించి ప్రముఖులు నమస్కరించారు. కాలయాపన చేయకుండా యమలోకపు వింత విన్నవించారు. కారణం తెలియక కొట్టుకుంటున్నా, నువ్వు సర్వజ్ఞుడివి కనుక హేతువేమిటో చెప్పని విష్ణుమూర్తి అభ్యర్థించారు అట. విష్ణుమూర్తి అభ్యర్థించాడు. శివుడు ముఖపద్మం వికసించింది. చతుర్భుజ, ఇందులో వింతేముంది, విడ్డూరమేముంది, అంతా విభూతి మహిమ, దానికి సాధ్యం కానిది ఏదీ లేదు కదా. దూర్వాసుడు వచ్చాడు కదా, అతడు పరమ మహేశ్వరుడు కదా, కుంభీపాకం గట్టు నిలబడి కిందికి తల వంచి చూశాడు కదా, మరి ఇంకేంటి? అతని నుదుటినున్న విభూతి రేణువులు దైవికంగా కుండలో పడ్డాయి అని చెప్పాడు అనమాట. అంతే, విభూతి మహిమ నరక కోపం స్వర్గంలో మారిపోయింది. ఇప్పటి నుంచి అది పితృలోక వాసులకు తీర్థమైపోతుంది. అందులో స్నానం చేసే పితృదేవతలు సుఖపడతారు. పితృతీర్థంగా విఖ్యాతి వహిస్తుంది. అక్కడ ఆలయం కట్టి మా దంపతులను ప్రతిష్ఠించండి. పిత్రేశ్వరి పిత్రేశ్వరులుగా విడది విడిది చేస్తాం మేము. పితృలోక నివాసులు పూజలు అందుకుంటాం. ముల్లోకాల్లోనూ ఉన్న తీర్థాలన్నింటిలోకి కూడా ఇది ఉత్తమోత్తమం అవుతుంది అని శంకరుడు స్వయంగా ప్రకటించాడు అనమాట.
శంకరుడే స్వయంగా ప్రకటించాడు కాబట్టి అది అనుసరించారు అందరూ. విష్ణుమూర్తి అతడి అనుచరులు కూడా సంతోషించి శివుడికి నమస్కరించి యమలోకానికి తిరిగి వచ్చి అక్కడున్న మిగతా దేవతలందరికీ ఈ విషయం చెప్పారు. అందరూ కూడా శిరస్సులూపి బాగు బాగాని కొనియాడారు. విభూతి మహిమ ఇంతటిదా అని ఎంతగానో ప్రశంసించారన్నమాట. తీర్థం లభించిందని పితృదేవతలు మరింతగా సంబరపడ్డారన్నమాట. అక్కడ తీర్థం వాళ్ళకి తీర్థంగా వచ్చింది కదా అని దాని చెంత శివపార్వతుల మూర్తులు ప్రతిష్ఠించారు. నిత్యం పూజలు చేయని ఆరంభించారు. అప్పటిదాకా కూడా ఆ కుంభిపాక కోపంలో పడి ఉన్న ప్రాణికోట అంతా కూడా దివ్య విమానాలు అధిరోహించి కైలాసం చేరుకున్నారు. భద్రగణాలు అనే పేరుతో ఇప్పటికీ అక్కడే హాయిగా నివసిస్తున్నారు వాళ్ళు అంట. యముడు యమదూతలు కూడా ఇక చేసేదే లేక ఆ తీర్థానికి సుదూరంగా మరొక కుంభిపాకం కుండం కొత్తగా నిర్మించుకున్నారు. ఇక నేటి నుంచి శైవులు ఎవరూ కూడా దీని దరిదాపులకి రాకూడదని గట్టి నిషేధం విధించారు అట. ఇంకా ఊర్ధ్వ పుండ్ర ధారణ, ఊర్ధ్వ పుండ్ర ధారణ. నారద, ఇది భస్మ పుండ్రాల మహిమ ఇప్పటికీ కూడా సమగ్రంగా చెప్పడమైంది. ఇక వైష్ణవాగమాలు చెప్పే ఊర్ధ్వ త్రిపుండ్రాల గురించి చెప్తాను, ఆలకించు. దాని వర్ణాలు, మంత్రాలు, దేవతలు, ఫలాలు అన్నీ కూడా సమగ్రంగా చెప్తాను, తెలుసుకో. ఇక్కడ పర్వతాగ్రం నదీ తీరం విశేషించి శివక్షేత్రం సముద్ర తీరం, పుట్ట తులసి కోట అది. వీటిలో ఎక్కడి నుంచైనా మృత్తికను సేకరించవచ్చు. మట్టి కదా మృత్తికంటే మరి ఇంకా ఏ మృత్తిక కానీ పనికిరాదు. నల్లమట్టి శాంతికరం, ఎర్రమట్టి వశ్యకరం అన్నమాట, పసుపు మట్టి శ్రీకరం, తెల్లమన్ను ధర్మపద ప్రదం అని. అర్థమవుతుందా? నల్లమట్టి అనేది శాంతికరం, ఎర్రమట్టి వశ్య వశ వశం చేసుకుంటుంది అన్నమాట, వశ్యకరం. పసుపు మట్టి శ్రీకరం, శుభంగా ఉంటుంది అని. తెల్లమన్ను ధర్మపదం, ధర్మబద్ధంగా ఉంటుందని. ఈ మట్టిని బొటనవేలుతో ఊర్ధపుండ్రంగా పెట్టుకుంటే పుష్టికరం అని, నడిమి వేలుతో పెట్టుకుంటే ఆయుష్కరం అని, అనాకి అనామికతో పెట్టుకుంటే భుక్తిదాయకం అని. ఆ మట్టిని చూసారా, విన్నారా? బొటన వేలుతో ఊర్ధ పెట్టుకుంటే పుష్టిగా ఉంటామంట. నడిమి వేలుతో అంటే మధ్యలో పెద్ద పెద్ద వేలుతో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది అంట. అనామిక అంటే the finger చూపిస్తాం కదా, ఏలు చూపించేది అనామిక అంటే భుక్తిదాయకంగా ఉంటామంట. చూపుడు వేలుతో పెట్టుకుంటే ముక్తిదాయకం అంట. ఈ నాలుగే వేళ్లే ఉపయోగించాలి, గోల్డ్ తాకనివ్వకూడదని చెప్తున్నారు ఇక్కడ. ఈ నిలువుబొట్టు దీపం ఒత్తిలా గాని వేణుపత్రంగా గాని అంటే వెదురు ఆకు తామర మొగ్గలా గాని తీర్చిదిద్దుకోవాలి. ఇక్కడ చూసారా, ఈ నిలువు బొట్టు అనేది దీపం ఒత్తిలా గాని వేణుపత్రంలాగా అంటే వెదురు ఆకు, వెదురు ఆకు ఎలా ఉంటది ఇలా కోణంగా అందంగా, ఇలా తామర మొగ్గలా గాని తీర్చిదిద్దుకోవాలి. మత్స్య కూర్మ శంఖాకారాల్లోనైనా పెట్టుకోవచ్చు. మత్స్య అవతారంగా, కూర్మ అవతారంగా, శంఖాకారంలో పెట్టుకోవచ్చు. పది అంగుళాలు పొడవుంటే ఉత్తమోత్తమం అని చెప్పారు. తొమ్మిది తొమ్మిది అంగుళాలు ఉంటే మధ్యమం, ఐదు అంగుళాల వరకే మధ్యమంగానే పరిగణన అనమాట. ఇంకా అర్థమైంది కదా? దీపం ఒత్తిలాగా కోల కోలాకారంలో పెట్టుకుంటాం కదా, కోలాకారంలో పెట్టుకోవాలి. తొమ్మిది అంగుళాలు ఉంటే మధ్యమం అని చెప్పారు. ఐదు అంగుళాల వరకు మధ్యమంగానే పరిగణన, నాలుగు నుంచి రెండు అంగుళాల వరకు కనిష్టం అని చెప్పారు. ఇక్కడ నొసట ఈ బొట్టు పెట్టుకునేటప్పుడు కేశవనామాన్ని కానీ, పొట్ట మీద నారాయణ నామం, నొసట పెట్టుకున్నప్పుడేమో కేశవనామాన్ని, పొట్ట మీద నారాయణ నామాన్ని, గుండెల మీద మాధవ నామాన్ని, గొంతు ముడి గ్రంథ పెట్టుకునేటప్పుడు కంఠకోపం అంటే గోవిందనామాన్ని, పొట్టకు కుడివైపున విష్ణునామాన్ని, కుడి బాహు మీద మధుసూదన నామాన్ని, కుడి చెవికి పెట్టుకునేటప్పుడు త్రివిక్రనామాన్ని, పొట్ట ఎడం వైపున వామన నామాన్ని, ఎడమ బాహు మీద శ్రీధర నామాన్ని, ఎడమ చెవి మీద హృషికేశ నామాన్ని, వీపు మీద పెట్టుకునేటప్పుడు పద్మనాభ నామాన్ని, మూపు మీద పెట్టుకునేటప్పుడు దామోదర నామాన్ని స్మరించాలని ఇలా పన్నెండు నామాలు స్మరిస్తూ ఇదే క్రమంలో బొట్టులు పెట్టుకోవాలి. ఇక్కడ పూజా కాలంలో హోమ సమయంలో కూడా సాయం ప్రాతః సంధ్యా సమయాల్లో ఏకాగ్ర చిత్తంతో కేశవాది నామాలు పలుకుతూ కూడా బొట్టులు ధరించాలి. శుచిత్వం సిద్ధిస్తుంది. అప్పుడు మనమే శుచిగా అయిపోతాం అన్నమాట. వీటిని ధరిస్తే చాలు, అతడు సుమాంస భక్షకుడైనా కూడా సరే మరణాంతరం దివ్య విమానంలో విష్ణులోకి చేరుకుంటాడు. ఎంత మాంసం స్వమాంసం కూడా అయినా సరే, ఆ భక్షణ తిన్నా తిన్నావాడైనా సరే మరణాంతరం దివ్యలోకాల్లో విష్ణులోకం చేరుకుంటాడు. కొందరైతే ఐకాంతిక వైష్ణవులు ఈ బొట్టును విష్ణు పాదాకారంలో అంటే మధ్యన ఖాళీగా ఉండి సొంతరాలంగా అంటే ధరిస్తే ఎలా చూసారా, విష్ణు ఈ బొట్టును విష్ణు పాదాకారంలో ధరిస్తారంట, ఒక మధ్యన ఖాళీగా ఉంచి. ఆ ధరిస్తే కూడా మరికొందరు పరమ వరమైకాంతిక వైష్ణవులు మధ్యలో తిరుచూర్ణంతో గాని పసుపుతో గాని నిలువు ఒట్టు కలిపి నిరంతరాలంగా త్రిశూలాకారంలో ధరిస్తున్నారు. మరికొందరు వైష్ణవులు అచ్ఛిద్రంగా దివిషిక పద్మముకుల వేణుపత్రాకృతిలో ధరిస్తున్నారు. ఇట్లా జరుగుతుందన్నమాట. ఇంకొందరు కేశవుల కేవల వైష్ణవులు అచ్ఛిద్రము సచ్చిద్రము ఎలాగైనా కూడా ఈ ప్రత్యవాయము లేదని ఏదో ఒక బొట్టు వైష్ణవుడు పెట్టుకోవడం ముఖ్యమని అంటున్నారన్నమాట. ఇట్లా ఏదో రూల్స్ ఏం లేదు, మొత్తానికైతే పుండ్ర బొట్టు వైష్ణవుడు పెట్టుకోవడం ఏదో ఒక బొట్టు పెట్టుకోవడం ముఖ్యమని చెప్తున్నారు. మధ్యలో గ్యాప్ వస్తాం వల్ల ఎవరు ఎక్కువ పాటించ అందరికీ మళ్ళీ దేవి భాగవతం చదువుతున్నానని తెలిసి మళ్ళీ అందరూ వినాలని కోరుకుంటున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. వినాయక చవితి ఉత్సవాల వల్ల చదవలేదు మధ్యలో.